విచారించినప్పుడు మాకు తెలిసి వాళ్ళు చెప్పిన విషయం తర్వాత అది మేము నిరూపణ, అంటే టెక్నికల్గా నిరూపణ కూడా అయింది. ఏ విధంగా పోయారని అడిగినప్పుడు వీళ్ళు ఒక నెల కిందటి నుంచే ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ సిద్ధు శ్రీదేవితో మాట్లాడుతూ ఫోన్లో ఒక నెల కిందటే, అంటే ఈ కుటుంబ సభ్యులకు తెలియకుండా ఈ అమ్మాయి విజయ ఒక ఫోన్ ఒకటి మెయింటైన్ చేసింది. అది ఆ అమ్మాయి మాత్రమే సీక్రెట్గా అమ్మాయికి ఫోన్ మాట్లాడే అవకాశం లేదని చెప్పేసి ఆ అమ్మాయి మాత్రమే సెల్ ఫోన్లో సిద్ధుతో మాట్లాడుతూ బాధలు చెప్పినప్పుడు ఈ సుప్రియ పోవాలని నిర్ణయం తీసుకున్నప్పుడు అక్క కూడా వస్తుందని చెప్పేసి వీళ్ళు ముందే ముగ్గురు ప్లాన్ చేసుకున్నారు ఒక నెల కిందట. వాళ్ళ ప్లాన్లో భాగంగా 16వ తేదీ ఈ శ్రీదేవి అలియాస్ సిద్ధు గూడూరికి 11:30 గంటల ప్రాంతానికి రావటం, మంచి వర్షం వస్తున్నప్పుడు అక్కడ ఒక డ్రైవర్, ఒక ప్రైవేట్ ఇటియోస్ కార్ డ్రైవర్ను మేము మాకు ఒక జీకేపల్లి వరకు రావాలి, అక్కడ ఒక చిన్న పిల్లవాడికి బాగలేదు, ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకొని గూడూరుకు రావాలి అని అడగటం జరిగింది. అతడు అమ్మ, అతని అమ్మ అన్నాడు అతన్ని, బాబు మేము 1800 ఇస్తే వస్తామని ఆ శ్రీదేవితో చెప్పడం జరిగింది. తర్వాత అంటే డ్రైవర్ వర్షన్ మేరకు అతడు ఏం చెప్తున్నా అంటే, సార్ 11, 11:30కు ఆ విధంగా వచ్చారు, ఎవరో ఒకరు ప్యాంటు వేసుకొని షర్ట్ వేసుకొని ఒక అతడు వచ్చాడు, అర్రిబర్రిగా వచ్చి పిల్లోనికి బాగలేదు జీకేపల్లి వరకు రావాలి అన్నాడు, 1800 అవుతుంది అన్నాడు, ఇస్తానన్నాడు, పోయాము. అతడు కారులో ఏం మాట్లాడలేదు. తర్వాత జీకేపల్లి పోయిన తర్వాత 1:30 ఆ ప్రాంతం అయింది. ప్రైమరీ హెల్త్ సెంటర్ ముందర నిలబెట్టాము. 10 నిమిషాల తర్వాత ఒక ఇద్దరు అమ్మాయిలు ముగ్గురు పిల్లలతో వచ్చారు. వాళ్ళు నైటీ వేసుకుని ఉన్నారు. కారు ఎక్కారు. కారు ఎక్కిన తర్వాత నేను దాన్ని గూడూరు వైపు తిప్పాను. తిప్పిన తర్వాత కూర్చున్న స్త్రీలు, లేదు లేదు మీరు కాళహస్తికి పంపించండి, కాళహస్తికి పోవాలా అని అన్నారు. కొద్ది దూరం పోయిన తర్వాత ఒక 2-3 కిలోమీటర్లు పోయిన తర్వాత వాళ్ళు మాట్లాడుకునే సంభాషణను బట్టి నాకు డౌట్ వచ్చింది అని చెప్పారు. ఏమి డౌట్, ఏం మాట్లాడుకున్నారని నేను అడిగాను. చంపేశారు సార్. తర్వాత వాళ్ళు నన్ను తిరుపతి వరకు రమ్మన్నా కూడా నేను రాలేదు. తర్వాత వేరే కారు మాట్లాడించమన్నారు, మాట్లాడించలేదని చెప్పారు. అతన్ని స్టేట్మెంట్ రికార్డ్ చేసింది, అతని వీడియో స్టేట్మెంట్ కూడా ఉంది. అతని పేరు వచ్చేసి చెప్తాను. అతని వీడియో రికార్డు ఉంది, అతడు పక్కా చెప్తా ఉన్నాడు. అంటే 1:30కి, 16వ తేదీ 1:30కి వాళ్ళ ఇంటి నుండి హాస్పిటల్ కన్నా వచ్చి ఈ కారు ఎక్కడం జరిగింది. ఈ కారులో ఆల్రెడీ శ్రీదేవి అలియాస్ సిద్ధు కూర్చొని ఉన్నాడు. వీళ్ళు కాళహస్తి బస్ స్టాండ్లో దిగినారు. దిగిన వెంటనే ఇతను రానన్నాడు. అక్కడ పోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు తిరుపతికి హాస్పిటల్కి పోవాలని ఒక సుమో ఎంగేజ్ చేశారు. అతని పేరు సుబ్రహ్మణ్యం అలియాస్ సుబ్బు, శ్రీకాళహస్తి డ్రైవర్. అయ్యప్ప స్వామి మాలను డ్రెస్ వేశాడు. ఈరోజు నాయుడుపేట ఇన్స్పెక్టర్ గారు పోయి అతను పిక్ చేసి స్టేట్మెంట్ రికార్డు చేయడం, వీడియో అతని వాయిస్ ఫైల్స్ కూడా ఉన్నాయి. అక్కడి నుంచి వాళ్ళను తిరుపతికి తీసుకొని ఇస్కాన్ టెంపుల్ దగ్గర దింపాడు. మళ్ళీ అతను తిప్పుకొని వచ్చే లోపలే వీళ్ళు మాకు ఏదో హాస్పిటల్ పైకి పోవాలంటే ఆధార్ కార్డులు అడుగుతున్నారు, మేము నిర్ణయం మార్చుకున్నాము, మమ్మల్ని తిరిగి మాకు కాళహస్తి బస్ స్టాండ్లోనే వదిలిపెట్టేసి అని చెప్పేసి 6 గంటలకు మళ్ళీ అదే సుమోలో వచ్చి శ్రీకాళహస్తి బస్ స్టాండ్లో దిగుతారు. అక్కడి నుంచి రాత్రి 10, 11 వరకు అడుగుతారు, విజయవాడకు పోయేదానికి ఏదైనా వెహికల్ అంటే, అమ్మ ఇంత పెద్ద వెహికల్ అవసరం లేదు, మీరు బస్సులు దండిగా ఉంటాయి, బస్సుకు పోండి, ఒకవేళ అవసరమైతే చిన్న వెహికల్ తీసుకుపోండి. మళ్ళీ 11 గంటలకు ఈ సిద్ధు అనే శ్రీదేవి ఫోన్ చేస్తుంది వారికి, ఈ విధంగా రా ఇస్తామంటే 9,000 అవుతుందని చెప్తారు. 10, 10:30 ప్రాంతంలో వాళ్ళు మళ్ళా అతడే ఆ సుబ్రహ్మణ్యం వాళ్ళని ఎక్కించుకొని ఎటియోస్లో నాయుడుపేట పెట్రోల్ బంకులో పెట్రోల్ పట్టించుకొని 4:30కి విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్లో వదిలిపెట్టడం జరిగింది. ఆ నుంచి వాళ్ళు బస్సులో వెళ్ళారు. మనకు సాక్ష్యం ఏమంటే ఇద్దరు Gudur taxi driver, Srikalahasti taxi driver, తర్వాత మేము టోల్ గేట్లో వాళ్ళు చెప్పిన వెహికల్ నెంబర్స్ అన్ని కూడా తీయటం జరిగింది. పక్కా కన్ఫెషన్ మేరకు వచ్చాయి. ఆ విధంగా వాళ్ళు పోవటం జరిగింది. కాబట్టి మిగతా రూమర్స్ ఆ ఆటోలో పోయాడు, ఆడ మాట్లాడాడు, ఈడ మాట్లాడాడు, అవన్నీ కూడా ఉత్తవి అనేది మీకు మీడియా మిత్రులు.